విషయానందం మనసుతో మరి ఎన్నో విషయాలు ఉంటాయి ప్రపంచంలో చాలా. వాటి అన్నిటి విషయంలో మనకు ఏదో ఒకటి ఆనందంగా అనిపిస్తుంటుంది. నేను కొత్త విషయం ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడ చూసినా కానీ, కలిసినా అన్నింటిలో తెలియని సంతోషం, ఆనందం ఉంటుంది అనమాట. అది విషయానందమే. అది కూడా చాలా ఇంపార్టెంటే. మరి భౌతిక ప్రపంచంలో మనుషులకు దానితోటే బతుకుతారు, లేకపోతే అసలు ఉండలేరు. ఇంకా ధ్యానం తెలియని వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. కొత్త పుస్తకాలు చదవాలి, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. వాళ్ళు అక్కడ చెయ్యకపోతే అంతే, పులిని ఎక్కినట్టు అనమాట. పులి పైన సవారీ లాంటిది అనమాట. పులి మీద దిగుదామంటే పులిని తినేస్తుందని భయం అనమాట. అలా ఉంటుంది అక్కడ. ఏంటంటే అక్కడ రోజు రోజుకు విషయానందం చేస్తుంటే ఇంకా ఇంకా పెరుగుతుంది, కొత్త కొత్త తప్పది, నేర్చుకోవాల్సింది అంతే. నేర్చుకోకపోతే మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఏదో ప్రాబ్లమ్ సెట్ చేసుకుంటారు. దానిలో తృప్తి ఉండదు ఎప్పుడు. అది ఎండమావులా ముందుకు వెళ్తూనే ఉండాలి. అక్కడ ఎక్కడ తృప్తి ఉండదు. ఒకవేళ వచ్చినా ఒకటి రెండు రోజులు కొంచెం తొందరగా తృప్తి అనిపిస్తే వెంటనే ఇంకేదో మన పైన మళ్ళీ వస్తూనే ఉంటుంది అనమాట. పరిగెత్తుతూనే ఉండాలి. ఇది విషయానందం. భజనానందం సెకండ్. ఓకే, అది కూడా కొంతవరకు మనం చప్పట్లు కొడితే ఒక సంతోషము, మెచ్చుకుంటే చలవాలి. ఎక్కడైతే మెచ్చుకుంటున్నామో అక్కడ ఒక సంతోషం ఉంటుంది. ధ్యానం ద్వారా బ్రహ్మానంద స్థితి వస్తుంది. దానిలో లెవెల్స్ ఉంటాయి, దాని గురించి మనం ఫోకస్ చేద్దాం. ధ్యానం చేస్తున్న ప్రతి ఒక్కరిని నేను అడుగుతుంటే ప్రతి సంవత్సరం నా ఆనందం పెరుగుతుంది అంటున్నారు. ప్రతి సంవత్సరం నా ధ్యానం లోపల ఆనందం పెరుగుతుంది. రోజు రోజుకు వాళ్ళు ఆనందపూర్వకంగా అవుతున్నారు అనమాట. అంటే ఏంటి, వాళ్ళు రోజు రోజుకు ఆత్మ అంటే మన అసలైన స్వరూపం, ఆత్మ అంటే ఇంకేదో మన అసలు స్వరూపం ఏదైతే ఉందో అది సచ్చిదానంద స్వరూపం, అది ఎప్పుడు సంతోషంగా ఉండే స్వరూపం మనం. అయితే మనం రోజు రోజుకు మనతో మనం దగ్గర అవుతున్నాం. అది ధ్యానం అంటే అదే. అయితే ఒక రోజు మనము ఎప్పుడైతే కొంచెం కొంచెం దగ్గర అవుతున్నాం కానీ మనము మనతో అనుసంధానమై మనల్ని మనం నిజంగా తెలుసుకోవడం, నేను నిజంగా తెలుసుకుని నీవెవరు అని అడుగుతుంటారు రమణ మహర్షి. అది తెలుసుకోవాలి. తెలుసుకున్న రోజు మీకు అప్పుడు సచ్చిదానందం దొరికిందనమాట. అప్పుడు కంటిన్యూస్గా ఆనందంగా ఉన్నట్టు అనమాట. అప్పటి వరకు ఆనందం వస్తూ ఉంటుంది, మళ్ళీ పోతూ ఉంటుంది, కొంచెం దగ్గరికి వెళ్తుంది, మళ్ళీ దూరం వస్తుంది, దగ్గరికి వెళ్తుంది, దూరం వస్తుంది. అది ఒక ప్రాసెస్ లా ఉంటుంది అనమాట. ధ్యానం చేసినప్పుడు అది వెళ్తారు, దగ్గరగా ఉంటారు, మళ్ళీ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా దాని గురించి మర్చిపోవడము, కొంచెం దూరంగా పోవడము అవుతుంటుంది. పర్వాలేదు, that's okay స్టార్టింగ్లో. ఓకే, అప్పుడప్పుడు నేను ధ్యానంలో మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది అంటారు, మళ్ళీ నార్మల్గా మళ్ళీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మన ఎమోషన్స్ మనవే, అలా రకరకాలుగా ఉండొచ్చు. టర్బులెన్స్, అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. కానీ ఒక స్థితి ఒక లెవెల్కి వచ్చిన తర్వాత అనిపిస్తుంది, నేను ఏ లెవెల్లో ఉన్నా కానీ, ఎంత బాధ ఉన్నా, ఎవరు కోపం వచ్చినా, ఏమొచ్చినా, డిస్టర్బెన్స్ వచ్చినా కానీ ధ్యానం చేస్తే మాత్రం వెంటనే వెళ్ళిపోతాయి అని కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. అక్కడ దాకా రావడం అదొక మంచి లెవెల్ అనమాట. ఎంతమందికి ఆ లెవెల్ వచ్చింది? హ్యాండ్ రైజ్ చేయండి. ఏ ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా నేను ధ్యానం చేస్తే మాత్రం క్లియర్ అయిపోతుంది, ఫ్రీ అయిపోతాం. వచ్చిందా? మీరందరికీ క్లాప్స్ కొడదాం. ఓకే, ఎప్పుడైతే అక్కడికి వచ్చారో మీరు చాలా దగ్గరికి వచ్చేసినట్టు అన్నమాట ఎన్లైటన్మెంట్. ఎంత ప్రాబ్లం వచ్చినా, ఏ బాధ వచ్చినా కానీ ధ్యానం చేస్తే మాత్రం ఆ ఒక్క జనరల్ ఒక 1-2 అవర్స్ ధ్యానంలోనే, లేకపోతే 1-2 days, 3 days, 4 days ధ్యానం రెగ్యులర్ చేసినా కానీ సెట్ అయిపోతుంది అన్నమాట. ఓకే, ఆ ప్రాబ్లం నుంచి, ఆ బాధ నుంచి, కోపం నుంచి, తెలియని డిప్రెషన్ అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఓకే, చాలా గొప్ప విషయం ఇది. ఇక్కడ దాకా రావడం కూడా మనకు ధ్యానంలో ఎంతో పట్టు ఉంది, ఎంతో శ్రద్ధతో ఎంతో చేస్తే కానీ వస్తుంది అన్నమాట ఇక్కడ దాకా. నా జీవితంలో దుఃఖాలు, మిగతా సంతోషాలు ఏమున్నా కానీ మనం ధ్యానం చేసినప్పుడు ఎంత ఆనందంగా ఉందంటే అన్ని కలిపి గడ్డిపోచకు ఆకాశానికి కంపేర్ చేస్తే ఎలా అయితే ఉంటుందో, మరి చేయలేమో అలా అంతటి ఆనందంతో నేను ఫీల్ అవుతున్నాను అని ఎప్పుడైతే ఫీల్ అవుతుందో అది మాత్రమే ఆత్మ ఆనందం. ఓకే, క్లియర్గా గుర్తుంచుకోండి. అది అప్పుడే మనం ఆత్మ ఆనందం రీచ్ అయ్యమాట. ఇవన్నీ మిగతా చిన్న విషయాలే కదా, ఇది ఎంత గొప్పగా ఉంది, ఎంత అద్వితీయంగా ఉంది అనిపించాలన్నమాట. అన్నీ ఉంటాయి, అన్నీ ఇంపార్టెంట్ చాలా, ఎన్నో ఇంపార్టెంట్, కానీ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇదే అని, ఇది గొప్పగా, ఇదే బెస్ట్గా ఉంది అని మనలోంచి అనిపిస్తుంది. ఆనందో బ్రహ్మ, ఇదే బెస్ట్గా ఉంది, మనకు అంత ఆనందంగా ఉన్నాము, అల్టిమేట్ బ్లిస్లో మనం ఉన్నాము. మిగతా అన్ని చిన్నగా కనిపిస్తున్నాయి, మిగతావన్నీ కూడా ఇదివరకు నన్ను ఎంతో కష్టంతో పీడించే మొత్తం నా శరీరం మనసు అతలకుతలం చేసే కష్టాలు బాధలు అన్నీ కూడా ఎటువంటి ఆనందం పొందాలంటే ఇప్పుడు అవన్నీ కూడా చిన్నవిగా అనిపిస్తున్నాయి. ఏంటబ్బా మనకి అంత ఆశ్చర్యం అనిపించేట్లయితే అది కరెక్ట్ ఆత్మలో ఆనందం అన్నమాట. మనం నెక్స్ట్ ఏంటంటే మన శరీరం చర్మం లోపల ఉన్నది ఆనందం అన్నమాట. మన లోపల ఆత్మ ఆనందమే, కానీ లోపల ఉంది అది. మన లోపల ఆత్మ ఎక్కడ ఉంది? మన లోపల ఉంది అంటాను కదా. అది ఎప్పుడైతే మనం నవ్వుతున్నాం బయటకు వచ్చేసిందో, ఆహాహా నవ్వాం, అది బయటకు వచ్చేస్తుందో, పక్క మన ఆరాలోకి వచ్చేస్తున్నాం, ఆరా కూడా స్ట్రాంగ్ అయిపోతుంది. చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మేము నవ్వితే ముత్యాలు అవుతాయి అన్నట్టుగా అలా ఎంతో ఎనర్జీ ఆనందం పొంగి పొరులుతూ వచ్చి అందరికీ పంచబడుతుంది. అది మహదానందం. ఓకే, అందరం ఒకసారి మహదానందంతో ఎక్స్ప్రెస్ చేద్దామా? సభీ హమ్ మహదానందం మే रहेंगे. Inhale, inhale, share and receive, inhale, inhale, inhale.
10 seconds relax. Very difference. పై పైన నవ్వడం కాదు, హృదయంలోంచి ఆత్మ లోతుల నుంచి ఆనందాన్ని తీసుకొచ్చి అందరికి పంచాలన్నమాట. రైట్. అయితే నెక్స్ట్ ఏంటి అంటే పరమానందం. ఇంకా ఇది ఆనందం మహదానందం అది పెరుగుతూ మొత్తం చాలా స్ప్రెడ్ అయిపోయింది, మన భూమి కన్నా ఇంకా ఎక్కువగా వెళ్ళిపోయింది. అంటే అది పరమానందం. అక్కడంటే ఇంకా ఎన్నో గెలాక్సీకి అలా వెళ్తుంది, మినిమం భూమి లెవెల్ కన్నా వెళ్ళిపోయింది అన్నమాట. ఇందులో అంటే మనకు అరే బాగుంది ఇలానే కంటిన్యూ, ఎంత బాగుందబ్బా ధ్యానం కానీ ఇక్కడ ఉండడం కానీ వర్క్ షాప్లో ఉండడం కానీ లేకపోతే బాగుంది కదా అసలు ఇలానే ఉండిపోవాలి, ఇదే కంటిన్యూ అవ్వాలి అనిపిస్తుంది. ఒక కోరిక ఉంటుంది అనమాట. ఆ కోరిక ఉంటుంది. ఒకవేళ వెళ్ళొచ్చినప్పుడు మళ్ళీ ఒకవేళ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అరే మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు వస్తుంది మళ్ళీ రావాలి అని ఆ కోరిక ఉంటుంది అనమాట. ఇలా కోరికలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత బ్రహ్మానందం, విశ్వం అంతటా స్ప్రెడ్ అయిన ఆ ఏకత్వంలో ఉన్న ఆనందం ఫీల్ అవుతాం. అంటే ఏకత్వం కాకుండా విశ్వం అంతటా అని చెప్తాను. ఇక్కడ ఏకత్వం అంటే ఇంకొక చిన్న డిఫరెన్స్ చెప్తాను ఇందులో. మనము ఆనందాన్ని విశ్వంలో ప్రతి కణానికి షేర్ చేసిన తర్వాత ఆ విశ్వం అంతా ఆనందం మనదే అని ఫీల్ అవుతున్నాం, బ్రహ్మానంద స్థితి. ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ ఇదేంటి ఇక్కడ విశ్వం అంటే ఇప్పుడు ప్రజెంట్ విశ్వంలోనే అది ఫీల్ అవుతున్నాం అన్నమాట. బ్రహ్మానందం ఉండగానే మళ్ళీ ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది కదా. మరి ఇక్కడ ఏం చేయాలి అంటే ఇక్కడ ఏంటంటే ఇది ఈ లెవెల్ దాటితే ఫుల్ హైయెస్ట్ ఎన్లైటన్మెంట్ అనమాట. బ్రహ్మగా ఉన్నప్పుడు మన లోకాలు ఒక భూమి లాంటి లోకాలు సృష్టిస్తూ ఉంటారు. అక్కడ కూడా చాలా బ్రహ్మానంద స్థితి ఉంటుంది, అక్కడ కూడా ఉంటుంది. బ్రహ్మ అంటే భూమి అంతా అలాంటి లోకాలు సృష్టిస్తారు. తర్వాత నెక్స్ట్ మరి బ్రహ్మకు ఒక బ్రహ్మ వయస్సు 300 సంవత్సరాలు, 300 కోట్ల సంవత్సరాలు. ఓకే, దాదాపు 300 కోట్ల సంవత్సరాలు ఉంటాయి. మరి నెక్స్ట్ మహాబ్రహ్మగా పుడతారు అనమాట. వాళ్ళు ఎన్నోసార్లు బ్రహ్మగా పుట్టిన తర్వాత మళ్ళీ మహాబ్రహ్మగా, అక్కడ మళ్ళీ ఎన్నో మహామహాలోకాలు సృష్టిస్తూ, ఒకటి కాదు వందల వేల లోకాలు సృష్టిస్తూ ఈ గెలాక్సీలు సృష్టిస్తూ ఉంటారు అన్నమాట. నక్షత్ర లోకాలు కాకుండా ఇంకా అసలు ఎన్నో వందల వేల లక్షల కోట్ల లోకాలు సృష్టిస్తూ ఉంటారు. అది మహాబ్రహ్మ. ఓకే, విశ్వాలు సృష్టిస్తూ ఉంటారు. అయిన తర్వాత కూడా నెక్స్ట్ ఏంటంటే అందులో కూడా బ్రహ్మానంద స్థితి ఉంటుంది. కాకపోతే నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇంకా ఆనందం పైన మాత్రం ఇంకొంచెం అంటే అది ఉంటుంది అనమాట. అప్పుడు కూడా ఆనందం పైన అది ఆనందం వస్తూ ఉంటుంది. అంటే ఆనందంగా ఉంటారు, మొత్తం తన జీవితాంతం ఆనందంగా ఉంటారు. బ్రహ్మ అంటే జీవితాంతం బ్రహ్మానంద స్థితిలో ఉంటారు. కానీ మహాబ్రహ్మాండం ఉంటుంటారు వాళ్ళు కొన్ని కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల పాటు ఆనందంగానే ఉంటారు. కాకపోతే అంటే చివరిలో చనిపోయే సమయం వాళ్ళకు వస్తుంది. వచ్చినప్పుడు చివరిలో ఒక్క సెకండ్, మన మనిషికి చనిపోయేటప్పుడు ఒక్క సెకండ్ బాధపడే అవకాశం ఉంటుంది కదా, అలానే వాళ్ళు కూడా ఒక్క సెకండ్, వాళ్ళకు ఒక్క సెకండ్ అంటే 1000 సంవత్సరాలు అనమాట. కనీసం 1000 సంవత్సరాలు చివరిలో మాత్రం చనిపోతున్న బాధ ఒకటి ఉంటుంది అనమాట, ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ కూడా పర్మనెంట్ కాదు. అక్కడ కూడా ఓకే, అయితే కాబట్టి అంటే నెక్స్ట్ జన్మ కూడా మళ్ళీ ఇంకా ఎవాల్వ్ అవుతూ ఎవాల్వ్ అవుతూ అక్కడ కూడా మరి కొన్నిసార్లు వందల వేల సార్లు జన్మలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఎన్నెన్నో లోకాలు సృష్టించిన తర్వాత అక్కడ కూడా ఆ చివరి జన్మ లోపల ఆ చివరి సెకండ్ లోపల బాధపడుతున్నా కానీ అవేర్నెస్తో ఎక్కువ బాధపడకుండా ఆనందంగా ఉంటూ నేర్చుకున్నారంటే అప్పుడు నెక్స్ట్ లోకం వెళ్తారు అనమాట. అక్కడ ఆ నెక్స్ట్ లోకం ఏంటంటే ఆనంద లోకం, బ్రహ్మానంద లోకం అన్నమాట. అక్కడ ఇంకా సృష్టి లేదు, ఏం లేదు, ఇంకా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అంతా కూడా ఓన్లీ బ్రహ్మానందంలో అలా ఉండిపోతారు అనమాట. అక్కడ ఎందుకు ఓన్లీ బ్రహ్మానందం పైన రీసెర్చ్ చేయడానికి అక్కడే ఉండిపోతారు అంతే. అందులోపల అంటే అక్కడ ట్రిలియన్స్ ఆఫ్ ఇయర్స్ అనమాట. ఇంకా చాలా, ఇంకా వేల కోట్ల లక్షల కోట్లు కూడా ఇంకా ఎక్కువ అనమాట, చాలా చాలా అన్ని trillions and trillions of years అవి అలా ఉండి ఉండి అక్కడంతా కూడా ఆనందాన్ని అంత ఎంజాయ్ చేస్తారు. బాగా ఎంజాయ్ చేసిన తర్వాత అలా మరి అన్ని లక్షల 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 కోట్ల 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 సంవత్సరాలు జీవించిన అప్పుడు వాళ్ళు తృప్తి పొందుతారు అనమాట. తృప్తి పొందిన తర్వాత ముక్తి వస్తుంది. ఓకే, ఇది నార్మల్ ముక్తికి సహజమైన రూట్ అనమాట. ఇది నార్మల్గా వెళ్ళడానికి ఇంత టైం పడుతుంది. అయితే ఇది సహజంగా ఒక న్యాచురల్ ప్రకారం న్యాచురల్గా ముక్తి రావడానికి ఇలా టైం పడుతుంది అనమాట. దీనికి ఇప్పుడు నేనేం చేశాను అంటే ఆ ఆనందం పైన కూడా అటాచ్మెంట్ పోవడమే అదే ముక్తి అనమాట. ఓకే, ఫస్ట్ కాకపోతే ఆనందం పైన బాగా రీసెర్చ్ చేసి పెంచుకున్న తర్వాత అటాచ్మెంట్ పోగొట్టాలి ఫస్ట్. ఓకే, ఆనందం ఎంత పెరగాలి? ఈ భూమి మీద ఉన్న దుఃఖాలన్నీ పోయేంత వరకు ఆనందం రావాలి, అంత ఎత్తు, అంత పెద్దగా పెద్ద ఆనందం రావాలి. బ్రహ్మానందం అది అది ఆత్మానందమే, మళ్ళీ పరమానందం అవ్వాలి. భూమి అంతా లెవెల్లో, విశ్వం అంతా లెవెల్లో బ్రహ్మానందం అవ్వాలి. అక్కడ కూడా వెళ్ళి ఎన్నో మరి ఎన్నో సంవత్సరాలు దానితో తృప్తి రావాలి, దాన్ని అనుగుణంగా తృప్తి రావాలన్నమాట. ఆ బ్రహ్మానంద స్థితి అంటే ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో కోట్ల సంవత్సరాలు దానితో ఉంటూ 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 ఒక రోజు తృప్తి పొందుతారు అనమాట వాళ్ళు అందరూ. ఇది సహజమైన రూట్ ఇది. ఇక్కడ ఏం చేశానంటే, నేను ఏం చేశానంటే ఇక్కడ టైం బెండింగ్ త్రికాల జ్ఞానం అనే తత్వానికి కనెక్ట్ అవుతూ ఎప్పుడైతే ఈ పరమానందం ఎప్పుడైతే వచ్చిందో, బ్రహ్మానందం వచ్చిందో, ఓకే, అప్పుడు ఏంటంటే ఇంకా కావాలి అనిపిస్తుంది కదా, అరే బాగుండు అనిపించిన ఒక వెంటనే టైం ఎక్స్పాండ్ చేసి అలానే ఇంటెన్సిఫై చేసేసి టైం ఎక్స్పాండ్ చేసేసి ఎస్ ఇన్ఫినిట్లో ఉన్న బ్రహ్మానందాన్ని ఎంజాయ్ చేస్తున్నాను ఇదే సెకండ్లో అని అలా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నేను 1-2 సంవత్సరాలు కాదు, ఇంకంతే, అది టైం అంతని ఫాస్ట్ ఫార్వర్డ్ అంతే. ఫాస్ట్ ఫార్వర్డ్ అని కూడా కాదు, అది ఫాస్ట్ ఫార్వర్డ్ అని చెప్పినా ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో ఎంజాయ్మెంట్ తక్కువ ఉంటుంది కదా, అలా కాదు. టైంని ఆపేసి బయట అందరికీ ఇక్కడ 2-3 సెకండ్లే, ఒక నిమిషం, కానీ అక్కడ 100 సంవత్సరాల, వేల సంవత్సరాల, కోటి సంవత్సరాల అలానే ఉండిపోతూ అలానే నిలిపేసి కంప్లీట్గా అందరూ ఇప్పుడు ప్రాక్టీస్ చేయండి. టైంని బెండ్ చేసేసి ఇప్పుడే నిలిపేస్తున్నాం. తృప్తి, అనుమానం, ఏ అనుమానం మన శరీరంలో అనుమానమే కాదు, విశ్వ అనుమానం టైంని దాటి అన్ని విశ్వాలు అంతటిని దాటుకుని అదే ఏకత్వ ఆనందం. ఇది సమయం కూడా కలుపు అన్నింటినీ కలుపుకున్నది ఏకత్వ ఆనందాన్ని కనెక్ట్ అవుతున్నాం. ఏకత్వ నిత్య బ్రహ్మానందం. 3 అప్పుడే పరమ తృప్తి. 2 1 0. వందల కోట్ల వేల లక్షల లక్షల కోట్ల సంవత్సరాలంతా అంతని కూడా ఇక్కడ సమయం ఆపేస్తున్నాం, ఆపేసి కంప్లీట్గా అన్ని కోట్ల సంవత్సరాల యొక్క ఆనందపు అనుభూతిని ఇదే సెకండ్లో, ఇదే ఇప్పుడే ఇక్కడే అంతటిని అనుభూతిని అనుభవం పొందుతూ 3 2 1 0 మరి ఇక్కడ తృప్తి పొందుతూ ఉండాలి. అలా ఎన్నోసార్లు అలా టైం స్పెండ్ చేసి అలా తృప్తి పొందిన తర్వాత అప్పుడు ఆనందం నుంచి కూడా అటాచ్మెంట్ నుంచి బయటకు వచ్చినప్పుడు అప్పుడు మనం కంప్లీట్ ఎన్లైటన్మెంట్ అనమాట, ఫుల్లెస్ట్ ఎన్లైటన్మెంట్. ఇంకా దేని పట్ల అటాచ్మెంట్ లేదు, ఆనందం పట్ల కూడా అటాచ్మెంట్ లేదు, అన్నీ పొందాం అదనమాట. ఇలా నిత్య తృప్తిగా నిత్య ఆనందమయులుగా విరాజిల్లుతూ ఉండాలి. లోపల బయట ఆఫ్ కోర్స్ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఎలా ఉండాలో అలా ఉండాలి, కానీ లోపల నిత్య తృప్తి, నిత్య బ్రహ్మానందం, నిత్య ఏకత్వ ఆనందం అన్నమాట. Thank you, thank you. Oneness.